పంచభక్ష్య పరవాన్నాలు కందాయి కాని ఆ గొంతులోకి ముద్ద దిగలేదు నేను ఒక్కడి ఇంత డబ్బు సంపాదించుకొని ఇంత ఖరీదైన కార్లు తిరిగి నాకు బాధగా ఉంది నాకు ఇంత సుఖం అవసరం లేదు ఎందుకంటే నేను చచ్చిపోతే ఆరు అడుగులు నేల చాలు సకల సౌకర్యాలు చెంతకే చేరాయి అయినా ఆ కంటికి కునుకు పట్టలేదు అంతు పట్టని అనామక దుఃఖం సుఖం లేకుండా చేసింది రంగుల ప్రపంచపు రారాజు గుండెల్లో చిమ్మ చీకటి కాచింది అదొక సమూహాన్ని ఒంటరితనపు వేదన ఒక సముద్రం దాస్తున్న అగ్ని శిఖల అంతర్ఘర్షణలో నాకు స్థలాలు కావాలి ఇంకెన్ని ఎన్ని పొలాలు కావాలి సంపాదించుకున్న నాకు ఖచ్చితంగా లేదు ఎందుకంటే ఒకే ఒక జీవితం ఉంది ఈ జీవితాన్ని సంగారు జ్యాగం చేస్తాం ప్రజలకు చ్యాగం చేస్తాం మనస్సు మాటున దాగిన ఆ కన్నీటి ఉప్పెన ఓ రోజున రెప్పల తీరం దాటింది గుండెలో ఏళ్ళుగా గూడు కట్టుకున్న బాధ బళ్ళున పగిలింది నిలోపర్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ గాని వైద్యం అందుకొని చనిపోతుంటే నా బాధగా వాళ్ళని చూస్తే నేను ఇక్కడ అద్దాల మెడలో కూర్చొని వాళ్ళని చూస్తూ ఆ పర్లేదులే అని చెప్పి నేను ఇక్కడ సుఖంగా అన్నం తిల్లయిపోతుంది ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును అధర్మము వృద్ధి నందును ఆయా సమయములైన ప్రతి యుగమున అవతారము దాల్చు ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో ఒక సుదీర్ఘమైన పాతి సంవత్సరాల లక్ష్యంతో నేను ముందుకు వచ్చాను పార్టీ పెట్టాను దాని పేరు జనసేన మీ సేన సామాన్యుల సేన మన భారతదేశపు

అతడి బాధితుల బాసట పీడితుల బావుట పట్టుకొని మనమే ఒక సైన్యం మన గుండెల్లో మీరు ఉడుకుల ఉన్నా పలసల కాగుతున్నా కావాలి మనందరం అందరం ఒక ఇది సారా ప్యాకెట్ల సందోహం కాదు ఇది బిర్యానీ బిగువుల బీరాలు కావు ఇది పైసలతో సాగే సభలు కానే కావు అభిమానం ఇది ఎరుపెక్కిన విప్లవ నినాదం అది ఓటమిని ఓడించే ఓరిని ఇది కూటమిని గెలిపించే వని సేనాని దేశంలో రాజకీయాలు శాసించింది గాంధీజీ నేతాజీ ట్యాగోర్ మదన్ మోహన్ మాలవ్య జయప్రకాష్ నారాయణ రామ్ మనోహర్ లోహియా గొప్ప గొప్ప మహాన్ వాళ్ళు వాళ్ళని చూసి మనం మాట్లాడగలిగే పాలిటిక్స్ ఎవడో స్కాములు చేసినోడు దోపిడీలు చేసినోడు జైలుకి వెళ్ళిన వీళ్ళ మనకి రోల్ మోడల్స్ కొత్త రోల్ మోడల్స్ క్రియేట్ చేద్దాం పాలిటిక్స్ కొత్త వాళ్ళు రావాలి కొత్త రక్తం రావాలి